తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
తులారాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క చిత్తా, స్వాతి, విశాఖ 3 పాదాలు. తులారాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యమైన విషయాలలో అంటే గృహానికి సంబంధించిన విషయాల్లో, మాటల విషయంలోనూ ఆకస్మికంగా అపార్థాలకు అవకాశం ఎక్కువ ఉన్న రీత్యా వీలైనంత వరకు మాట్లాడేటప్పుడు వీలైనంత జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాలలో అంటే మీరు ఏదైనా ఒక ఆలోచనతో ఒక పని చేద్దాం అనుకుని ముందుకు వెళ్ళే సందర్భంలో మీ యొక్క తోబుట్టువులు కానీ లేకపోతే మీతో కాంపిటేటర్స్ ఎవరన్నా ఉంటే మీ సేమ్ ఫీల్డ్లో ఉండే వాళ్ళతో ఉండే కాంపిటేటర్స్ కానీ వారి యొక్క సలహా సంప్రదింపులతో వారి ఆలోచనలను మీ ఆలోచనలతో షేర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం బట్టి కూడా చాలా వరకు ప్రయోజనకారిగా ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా మీకు మీ సొంత నిర్ణయంతో తీసుకుని ముందుకు వెళ్ళాలి అని చేసుకునే ప్రయత్నాల్లో కొంత ఘర్షణ, మాట పట్టింపులు, అపార్థాలకి అవకాశం ఉన్న రీత్యా వాటికి తావివ్వకుండా వాటికి ప్రలోభాలకి గురి కాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే కనబడుతోంది.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృశ్చిక రాశిలోకి వచ్చే నక్షత్రాలను తీసుకుందాం. విశాఖ, అనురాధ, జ్యేష్ఠ వృశ్చిక రాశిలోకి వచ్చే నక్షత్రాలు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ రోజున ఆత్మవిశ్వాసం అనేది సామాన్య స్థాయిలో ఉంటుంది. ఆలోచనలు పూర్తిగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. కానీ అది ఆకస్మికమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం బట్టి ఆ నిర్ణయాలలోనే లోబడి ముఖ్యమైన కార్యక్రమాలని పోస్ట్ పోన్ చేసుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ముఖ్యంగా సంఘంలో గుర్తింపు, గౌరవం కలిగిన వ్యక్తులతో సంప్రదించి కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అది కుటుంబం అంటే మీ యొక్క సంతానం కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ వారి యొక్క అభివృద్ధి విషయంలో వారి సహకారంతో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది ఒకటి కనబడుతుంది. రోగనిరోధక శక్తిని పెంచుకునే దిశగా మీరు కృషి చేయాలి. అంటే ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యంగా తండ్రితో కానీ, తండ్రి స్థాయి వ్యక్తులతో కానీ, అంటే ఆ స్థాయి వ్యక్తులతో ఘర్షణ రాకుండా నిర్ణయాలని ఆలోచనలో చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనుసు రాశిలో వచ్చిన నక్షత్రాలు మూల పురుషాడ, ఉత్తరాషాఢ 1వ పాదం. ఈ ధనుసు రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే ఆర్థిక సంబంధమైన పెట్టుబడుల విషయంలో కానీ, సంతానపరమైన విషయాలలో ఖర్చుల విషయంలో కానీ కొంత ఎక్కువ ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు పెడతారు. మీ అభిప్రాయాలు వాళ్ళ అభిప్రాయాలతో ఏకీభవించని పరిస్థితి వల్ల కూడా కొంత ఘర్షణాత్మకంగా ఉండే అవకాశం ఉన్న రీత్యా వీలైనంత వరకు మౌనం వహిస్తూ జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆకస్మికమైన ఖర్చులు, అనుకోకుండా ఇతరులకు సహకరించడానికి కూడా చాలా వరకు మీరు కొంత రుణాలు ఇచ్చే పరిస్థితులు లాంటివి రావడం, అలాగే దాంతోపాటు విద్యా సంబంధమైన విషయాల్లో ఖర్చులు అధికంగా పెట్టే పరిస్థితులు లాంటివి రావడం మొదలైన వాటికి ఆస్కారం అనేది మనకి ఇక్కడ చెప్పచ్చు. అలాగే సంతానం, వారి ఆలోచనలు, వారి యొక్క అభివృద్ధి, వారి కొరకు పెట్టుబడులు, వీటి నేపథ్యంలో కూడా మీ ఆలోచనలు అధికంగా ఉంటాయి. వాటికి సంబంధించిన ఖర్చులకు కూడా ఆస్కారం అనేది కనబడుతుంది.